పరమందు నాకు నీ స్వాస్థ్యము, నీవిచ్చు బహుమానము. తీర్చావులే నా కోరిక, తెచ్చానులే చిరుకానుక, అర్పింతును స్తుతి మాలిక. కరుణామయ నా యేసయ్యా, ఏదో ఆశ నీతోనే జీవించని, సెలయేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. అందరూ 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 నీ పాద సేవ నే చేయనా, నా ప్రాణమర్పించనా, నా సేద తీర్చిన నీ కోసమే ఘనమైన ప్రతిపాదన. సెకండ్ టైం అందరు కలిసి నాతో పాడండి. నీ పాద సేవ నే చేయనా, నా ప్రాణమర్పించనా, నా సేద తీర్చిన నీ కోసమే ఘనమైన ప్రతిపాదన. ప్రకటింతును నీ శౌర్యము, కీర్తింతును నీ కార్యము, చూపింతును నీ శాంతము. తేజోమయా నా యేసయ్యా. అందరూ ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, సెలయేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. ఇంకొకసారి అందరూ ఏదో ఆశ నాలో నీతోనే జీవించని, సెలయేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని.
మితిలేని ప్రేమ చూపించినావు, శృతి చేసి నన్ను పలికించినావు. ఈ స్తోత్రగానం నీ సొంతమే, ఏదో ఆశ నాలో నీతోనే జీవించని. సెలయేరై పారే ప్రేమ నాలోనే ప్రవహించని. హల్లెలూయా.
హల్లెలూయా. వారు భౌతికంగా మనకి కన్నులు లేని వారిగా కనిపిస్తున్నా ఆధ్యాత్మికంగా ఎంతో ఆధ్యాత్మిక కన్నులు కలిగిన వారుగా కనిపిస్తున్నారు నాకు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఒక చిన్న పని మనం చేయగలము. మనం చేయగలిగే పనే. ఒకసారి అందరూ లేచి నిలబడదాం. Let us stand up. మనందరం చేయగలిగే పని, సింపుల్ వర్క్ ఇదా. జరుపుతా జరుపుతా ఒకసారి మీరు ఇటు జరగండి, ఇటు జరగండి. మీ మీ చైర్స్ పట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అటువైపు అటోలు మూలకి, ఇటువైపు ఇటు మూలకి జరిగిపోండి. ఆ లోపు ఒక పాట పాడదాం. ఎవరి చైర్ వాళ్ళు పట్టుకోండి, ఆ చైర్స్ని అటు జరిపేసేయండి. గోడ వరకు గోడ వరకు జరిపేసేయండి, మనకి స్పేస్ దొరుకుతుంది అనమాట. కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోనా నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. మీ చైర్లలో మీరు కూర్చోండి. ఇంకా జరిగే వాళ్ళు జరగగలిగినంత జరగండి. ఇదిగో నా స్తుతుల సింహాసనం. కూర్చోండి. ఏ అపాయము నా గుడారము సమీ. ఈ ఈ దారిలో కూర్చోండి, కావాలంటే వెనకాలకి వెళ్ళి కూర్చోండి, దారిలో కూర్చోండి. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున నా యవనస్తులు ఎవరైనా ఉంటే హెల్ప్ చేయొచ్చు. నీవే ఆశ్రయమైనందున కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. ఈ ఫ్రంట్ లో చైర్స్ చాలా ఖాళీ ఉన్నాయండి. వెనకాల కూర్చున్నారు, దయచేసి కొంచెం ముందుకు వస్తే, లేదా నెక్స్ట్ లైన్ వాళ్ళు ముందుకు వచ్చినా ఖాళీ ఉన్న చైర్స్ ఫిల్ చేస్తే వెనకాల వాళ్ళకి చోటు దొరుకుతుంది. జస్ట్ కాస్త మీరు ఓపిక చేసుకుని ముందుకు వస్తే ఖాళీ ఉన్న చైర్స్ ఫిల్ అయిపోతాయి. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, ఓ చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, రాజవంశము చప్పట్లు కొడుతూ యాజకత్వము చేసేదను రాజవంశములో. ఈ గ్యాప్ ఇచ్చి చేసేయండి, రావడానికి గ్యాప్ ఉండాలి, ప్లేస్ ఉండాలి. కృపామయుడా నీలోనా, మయుడా నీలోన నివసింపజేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసి, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా.
నీలో నిలిచి ఆత్మ ఫలమును ఫలించుట కొరకు ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం ఆమలుడా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన మధ్యలో ophir ministries ఇంటర్నేషనల్ జాతీయ ప్రధాన కార్యదర్శి పాస్టర్ why Yadala Abbulu గారు, పాస్టర్ యాదాల అబ్బులు గారు మన మధ్యలో ఉన్నారు. వారందరికీ పరిచయం అవుతారు. వారిని ఒకసారి వేదిక మీదికి ఇంకా మనం ఆహ్వానించుకోవాల్సిన అతిరథ మహారథులు పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు. మన మధ్యలో దైవ సేవకులు గుర్రం దేవదాస్ గారు ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు కొడుతూ వారిని వేదిక మీదకి ఆహ్వానించుకుంటాం.
ఈ సమయాన్ని సిస్టర్ ప్రిసిల్లా గారికి
ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, అలా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలండి. దేవునికి కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. నీవు చేసిన మేళ్ళకై, నీవు చూపిన కృపలకై, నీవు చేసిన మేళ్ళకై, నీవు చూపిన కృపలకై వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నీవెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకై, నీవు చూపిన కృపలకై, నీవు చేసిన మేళ్ళకై, నీవు చూపిన కృపలకై వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది పెద్దలు మన మధ్యలో ఉన్నారు. వారందరిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన మధ్యలో ఓఫిర్ మినిస్ట్రీస్ని ప్రారంభ దశలో ఖమ్మం జిల్లాకు పరిచయం చేసిన కుటుంబం సంపత్ గారు, షకీలా గారు, వారి ఫ్యామిలీ మన మధ్యలో ఉండడం మనకెంతైనా ఆశీర్వాదం. షకీలా ఆంటీని వచ్చి ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాను. అందరం చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచిది. ఏన్కూరు నుండి వచ్చిన సలోమి అక్క వచ్చి ఒక పాట పాడతారు. పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు. ఈలోపు మన మధ్యలోకి దైవజనులు వస్తున్నారు, దారి మధ్యలో ఉన్నారు, త్వరగానే వస్తారు. ఈ పాట పాడేలోపు వస్తారని నేను అనుకుంటున్నాను. ఈలోపు మనందరం పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. సమాధాన రాజా సంబరాలు చేయుచు గళమెత్తి పాడుకుందును, నిన్నే నా హృదయముల కొలుచుకుందును. సమాధాన రాజా సంబరాలు చేయుచు గళమెత్తి పాడుకుందును, నిన్నే నా హృదయముల కొలుచుకుందును. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. ఏ దీవిని నోచుకొని ఇది దరిద్రునకై ధనవంతుడైన నీవు దరిద్రునిగా దిగి వచ్చి, ఏ దీవిని నోచుకొని నీ దరిద్రునకై ధనవంతుడైన నీవు దరిద్రునిగా దిగి వచ్చి, శ్రీమంతుడా సిలువలో మరణించి సిరికంటి నాయన కృప కుమ్మరించినావయ్యా.
నీ జ్ఞానము లేని ఈ వెర్రివాణ్ణి ప్రేమించి అనంత జ్ఞాని నీవు బోధికునిగా దిగి వచ్చి, ఏ జ్ఞానము లేని ఈ ఎర్రివాణ్ణి ప్రేమించి అనంత జ్ఞాని నీవు బోధికునిగా దిగి వచ్చి, సద్బోధకుడా సత్యమును నేర్పించి లోక జ్ఞానులెరుగని దైవ జ్ఞానమిచ్చినావయ్యా. సద్బోధకుడా సత్యమును నేర్పించి లోక జ్ఞానులెరుగని దైవ జ్ఞానమిచ్చినావయ్యా. నా సంపదల గని నీవయ్యా, నా యేసయ్యా సర్వస్వము నీవేనయ్యా. నీ అభిషేకం లేక ఫలించిన నన్ను పరిశుద్ధాత్ముడాని వర్షముతో నన్ను తడిపి, ఏ అభిషేకం లేక ఫలించిన నన్ను పరిశుద్ధాత్ముడా నీ వర్షముతో నన్ను తడిపి, నిజమైన ద్రాక్షవల్లి నీవు నన్ను ఆశించిన అభిషేకం నాకిచ్చిన యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవు నన్ను అంటుకట్టి ఆశించిన అభిషేకం నాకిచ్చి నా యేసయ్యా. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వము నీవేనయ్యా. సమాధాన రాజా సంబరాలు చేయుచు గళమెత్తి పాడుకుందును, నిన్నే నా హృదయములో కొలుచుకుందును. సమాధాన రాజా సంబరాలు చేయుచు గళమెత్తి పాడుకుందును, నిన్నే నా హృదయములో కొలుచుకుందును. నా సంపదల గనివి నీవయ్యా, నా యేసయ్యా, సర్వస్వం నీవేనయ్యా. హల్లెలూయా.
అదేవిధంగా తిమ్మంపేటలో సేవ చేస్తున్న పాస్టర్ వినోద్ గారు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నట్లయితే దయచేసి వేదిక మీదకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. పాస్టర్ వినోద్ గారు తిమ్మంపేటలో సేవ చేస్తున్నారు. వారిని ప్రేమపూర్వకంగా వేదిక మీదకి వచ్చి సభకు ప్రెసిడెంట్ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అధ్యక్షులు వారు ఈ వేదిక ప్రాంగణంలో ఉన్నట్లయితే ఒకసారి సభా వేదిక మీదకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. వారు రాకముందు మన మధ్యలో మధ్యప్రదేశ్లో సేవ చేస్తున్న సేవకులు ఒక రెండు నిమిషాలు ophir ministries దర్శనాన్ని గురించి రెండు మాటలు తెలియజేస్తారు. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం.
Praise the Lord. Hallelujah. సమయం ఇచ్చినటువంటి సహోదరులకు, కమిటీ వారికి, ఇక్కడ ఆశీనులైనటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ఓఫీర్ గారు రచించినటువంటి బుక్స్ ఇంచుమించుగా.